ప్రశ్నిస్తే ఏమొస్తుంది? చాలామంది నా మిత్రులు నన్ను అడిగే ప్రశ్న, రాజ్యం నియంతగా మారి సామాన్యుల కలల్ని చింద్రం చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర ప్రశ్న ఉదయిస్తుంది. ఆ ప్రశ్నే అగ్నికణమై రాజ్యమంతా వ్యాపిస్తుంది. శిరీష barrelakka ఈరోజు తెలంగాణనే కాదు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం. ఉన్నత చదువు చదివి కూడా ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వక బర్రెలా కాసుకోవాల్సి వస్తుందని ఒక వీడియో పోస్ట్ చేసి సంచలనం సృష్టించింది. ఆ వీడియో వైరల్ అయ్యింది. రాజ్యం కన్నెర చేసింది, కేసులు పెట్టింది. అయినా భయపడకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంది. మొన్న ఎలక్షన్లో నోటిఫికేషన్ రాగానే kollhapur నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగింది. ఆమె నామినేషన్ వేసిన రోజు ఎవరూ పట్టించుకోలేదు. కానీ మెల్లమెల్లగా గ్రామాల్లో ఆమె ప్రసారం చూసి ప్రధాన పార్టీలో వణుకు పుడుతుంది. ప్రధాన పార్టీల కంటే కూడా barrelakka ప్రచారం సోషల్ మీడియాలో దూసుకుపోతుంది. దీంతో ఓర్వలేని దుండగులు ఆమెపై దాడికి దిగారు. అయినా ఆమె పోరాటం ఆపలేదు. ఇవాళ రాష్ట్రమంతా barrelakka గురించి చర్చ. ఎంతలా అంటే Telugu reading news paper Andhra Jyothi editor ఆమె మీద సంపాదకీయం రాసేంత. ఇది ప్రశ్నకు ఉన్న బలం, పోరాటానికి ఉన్న సత్తా. మీరు కూడా ప్రశ్నించండి, మీ సమస్యలను పరిష్కరించుకోండి.